కొంతమంది మీద కంప్లైంట్ ఇచ్చా. వెంగళరావు అని ఘర్షణ టీవీ అని ఉంది, అతని మీద నేను కంప్లైంట్ ఇస్తే దాన్ని రిజిస్టర్ చేశారు. 4/1/2025న క్రైమ్ నెంబర్ 9/25 అనే దాని మీద పట్టాపురం పోలీస్ స్టేషన్లో రిజిస్టర్ చేసి నాకు ఇచ్చారు. దీని మీద నేను హైకోర్టులో కూడా ఉంది, ఇంకా కొన్ని కేసులు రిజిస్టర్ చేయలేదనేటువంటి ఉద్దేశంతో అది కూడా కోర్టులో పెండింగ్లో ఉంది. దాని మీద నేను స్వయంగా ఆర్గ్యుమెంట్స్ చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నాను. అలాగే ఈ కిరాక్ ఆర్పి అనే వ్యక్తి మీద, సరే ఏదో ఇదే స్మాల్ మ్యాన్, స్మాల్ మ్యాన్ అంటే మళ్ళీ ఆయన కోపం వస్తుంది, చాలా బిగ్ మ్యానో స్మాల్ మ్యానో తెలియదు, కానీ ఒక జబర్దస్త్ షోలో యాక్ట్ చేసేటటువంటి ఒక ప్రొఫెషనల్ని నారా లోకేష్ గారు తీసుకొచ్చి ఇవాళ వైసీపీ నాయకుల్ని, జగన్మోహన్ రెడ్డి గారిని, అలాగే వారి కుటుంబ సభ్యుల్ని ఇష్టం వచ్చినట్టుగా, ముఖ్యంగా రోజా గారిని ఇష్టం వచ్చినట్టుగా తిట్టేటటువంటి కార్యక్రమానికి ఉపయోగిస్తూ ఉన్నారు. ఇది చాలా దుర్మార్గమైనటువంటి విషయం. ఇక్కడ నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, ఈ కిరాక్ ఆర్పీకి కానీ లేదా మన సీమరాజాకి కానీ, అయ్యా మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, చేబ్రోలు కిరణ్ ఉన్నాడు కదా, ఆయనకి ఏ గతి పెట్టింది? మీకన్నా ఎక్కువగానే పోషించాడు నారా లోకేష్ గారు. అది చాలా చిన్న కుటుంబం పాపం. చేబ్రోలు కిరణ్ నేను విచారణ చేశాను, అతను రామన్నపేటలో ఉంటారు పాపం, వెరీ స్మాల్ కుటుంబం. వారి తండ్రి గారు సుమారుగా 15-20 సంవత్సరాల నుంచి మంచం మీదే ఉన్నాడు. ఆయన చేబ్రోలు నాగేశ్వరరావు, వారి తల్లి వెంకటరత్నం. చాలా చౌదరి కుటుంబం, చాలా చిన్న కుటుంబం, నిత్యం గడవనటువంటి కుటుంబం. వారి తల్లిగారు టైలర్ దగ్గర కాజాలు కుట్టేటటువంటి పనిలో ఉంటుంది. పేద కుటుంబం కదా, అతనేమో చిన్న కుర్రోడు కూడా, మరి బహుశా పెళ్ళి కూడా కాలేదనుకుంటాను. ఇన్మెచ్యూర్డ్, పెద్దగా మెచ్యూర్డ్ కాల. వాడిని పట్టుకున్నాడు లోకేష్. ఎందుకంటే వాడు అద్భుతంగా తిడతాడు, అగ్లీగా మాట్లాడతాడు. సరే, అద్భుతంగా తిడతాడు, అగ్లీగా మాట్లాడతాడు కాబట్టి అతని మీద మనం ఏం కోపం పెట్టుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే అతను మాట్లాడించేది లోకేష్. అయితే కాస్త ముదిరింది కేసు. భారత